హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే నేనైతే చింతాకు పొడి అయితే దంచుతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది మా రాయలసీమ చింతాకు పొడి అయితే. చాలామందికి అయితే ఐడియా ఉండదు, కొద్ది మందికి మాత్రమే తెలిసి ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి. ముందైతే చింతాకు అయితే బాగా ఎండబెట్టుకోవాలి. మా అత్త అయితే ఇచ్చింది నాకైతే చింతాకు అయితే. ఇలా చూడండి, ముందు చింతాకైతే కొంచెం దూరలుగా ఎర్రగా వేయించుకోవాలండి. మళ్ళీ పల్లీలు వేయించుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఒట్టిమిరకాయలు బాగా వేయించుకోవాలి. జాగ్రత్తగా ఎంచుకోండి అన్నీ. మళ్ళీ తెల్లవాయి అయితే ఒక గడ్డ వేయాలి. మా లాంగ్వేజ్ అయితే ఇలానే ఉంటుంది. మేము కడపోలం కదా, ఎంతైనా మేము కారం ఎక్కువ తింటామండి. మీకు తగినంత మాత్రమే వేసుకోండి కారం అయితే. ఇలా గింజలు అయితే నేను దంచుకుంటా ఫస్ట్, మొత్తం బాగా మెదుగుతుందని. మళ్ళీ ఒట్టిమిరకాయలు అయితే ఇలా చిన్నగా దంచుకుంటాను. కొంచెమే వేసుకోండి, మేము రాయలసీమ వాళ్ళం కాబట్టి మేము చాలా వేసుకుంటాము కారం అయితే. ఫ్రెండ్స్ చూడండి, ఇలా మెత్తగా దంచుకొని పక్కకైతే దీన్ని తీసి పెట్టుకుంటాం. మళ్ళీ పల్లీలు వేసుకొని, పల్లీలు అయితే ఎర్రగా చూడండి ఎంత బాగున్నాయి కదా కలర్ఫుల్గా. ఇలా దంచుకొని దంచుకోండి చిన్నగా. మా రోల్లో అయితే మేము ఎక్కువ ఈ రోట్లోనే మిక్సీలు అయితే వేసుకోము, ఇలా రోట్లో బాగా దంచుకుంటాము. చూడండి ఎంత బాగా మెదుగుతున్నాయి కదా. సేమ్ మన ఇండియాలో రోలు ఎలా దంచుతామో అలాగనే మెదుగుతాయి. చూడండి ఎంత బాగుంది కదా. సాల్ట్ వేసుకోండి తగినంత, నేనైతే తగినంత వేసుకున్నాను. చూడండి అలా మెత్తగా దంచుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకొని మళ్ళీ చింతాకైతే పౌడర్ అయితే చేశాను, నేను చేతితో నలిపేశాను. అలా మెత్తగా దంచుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా మెత్తగా దంచుకొని నెక్స్ట్ వచ్చేసి అది పక్క పక్కన తీసి పెట్టుకొని మళ్ళీ ఇలా పొడి అయితే వేసుకుంటా, శనగ్గింజల పొడి అయితే. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఇలా దంచుకున్న తర్వాత నేనైతే పక్కకు తీసుకొని తెల్లవాలైతే తీసుకుంటాను. తెల్లగడ్డ, మీరు చాలామంది ఎల్లుల్లిపాయ అంటారు, మేము తెల్లగడ్డ అంటామండి. మా లాంగ్వేజ్ అలానే ఉంటుంది. అలా కొంచెం అయితే అందులో దంచడానికి నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను పక్కకు తీసుకొని అలా దంచుతాను మెత్తగా. దంచుకున్న తర్వాత నేనైతే మొత్తం అయితే అన్నీ టోటల్గా కలిపేస్తాను. అలా నున్నగా దంచుకున్న తర్వాత అది మొత్తం అంతా మొత్తం అట్లా కలిపేసి అలా ఉంటుందండి. చూడండి ఎంత బాగుంటుంది. వేడివేడి నెయ్యిలోకి ఇలా వేసుకొని తింటే, అన్నంలోకి వేడివేడి నెయ్యి వేసుకొని తింటే అలా అలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఫాలో చేయండి. Bye bye.